హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న చూపించాను కదండి షార్ట్ వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వచ్చాయని, అవి ఎలా స్టిచ్ చేశాను అనేది చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి కట్ వర్క్లో వచ్చిందండి. చూసారా, హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఇలా వేశారు. కొంచెం వీళ్ళు కొత్త వాళ్ళటండి కంప్యూటర్ వర్క్కి, కొంచెం కన్ఫ్యూజ్గా వేశారు. అంటే నెక్ కూడా పెద్దది పెట్టేశారు, షోల్డరు, అలానే ఫ్రంట్ పార్ట్ కూడా సరిగా వేయలేదండి, జాయింట్స్ పడ్డాయి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది. అడ్జస్ట్ చేసి తగ్గించి వాళ్ళ నెక్ సైజుకి ఇలా అడ్జస్ట్ చేశాను, చూసారు కదా. లేదు వాళ్ళు వేసినట్టే మనం కుట్టేసామంటే షోల్డర్స్ అనేది జారిపోతాయండి. స్టోన్స్ కూడా చూసారు కదా, కట్ వర్క్కి దగ్గరగా ఇచ్చేసారు. దానివల్ల స్టిచ్ చేసేటప్పుడు చాలా నిదానంగా స్టిచ్ చేయాల్సి వచ్చింది. వార అసలు కుట్టు అనేది వేయాలి మనం, కానీ స్టోన్స్ అడ్డొచ్చినాయి. కొంచెం ముందుకనేది నేను కుట్టు వేసుకుంటూ వచ్చాను. ఇలా టోటల్గా బ్యాక్ వచ్చి అలా ఉంది, ఫ్రంట్ లుక్ వచ్చి ఇలా ఉందండి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ అండి, full prince cut, shape belt కాదు. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ వచ్చేసి జాయింట్ పడింది మనకి సైడ్ కొంచెం. ప్రిన్స్ కట్ వచ్చి ఇలా ఉంది, ఫ్రంట్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. షేప్ అనేది ఫ్రంట్ పార్ట్లో మనం ఎలా ఇచ్చినా కూడా వాళ్ళు మనం నీట్గా స్టిచ్ చేసి ఇవ్వాలండి కస్టమర్స్కి. ఇలా అడ్జస్ట్ చేశానండి. బ్యాక్ హ్యాండ్స్కి జాయింట్లు తక్కువ పడేలా చూసుకొని ఫ్రంట్ వచ్చి జాయింట్ వచ్చేలా చూసుకున్నాను, ఎందుకంటే మనకి అది కనిపించదు కదా. అలానే ఇంకొక blouse వచ్చేసి ఇదండి, blue colour, royal blue work వచ్చి ఇలా ఉంది. ఇదైతే మరీ కొంచెం కన్ఫ్యూజ్గా వేసేసారు, ఎక్కువ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్లో అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది. కానీ ఫైనల్గా అయితే చాలా లుక్గా చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. ఎక్కడ మనకి జాయింట్స్ అనేది కనిపించలేదు బ్యాక్ సైడ్ గట. చూసారా లోపల కూడా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది. మనకి వాళ్ళు ఎలా ఇచ్చారో అలానే వర్క్ అనేది మనం నీట్గా ఇవ్వాలండి. హ్యాండ్ అనేది ఇంకా పొడవు ఇచ్చారు వాళ్ళు, కానీ కస్టమర్ వాళ్ళ సైజుకి ఇంత పొడవు చాలు, ఎక్కువ వద్దన్నారు. పైన వర్క్ అనేది కట్ చేశాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇంకో ఫ్రంట్ పార్ట్ చూసారా, అతుకులు అనేది ఎలా పడినాయో. సైడ్ చంక దగ్గర ప్రిన్స్ కట్టేనండి ఇది కూడా. కానీ మనకి ప్రిన్స్ కట్ జాయింట్ చేసే దగ్గర మాత్రం జాయింట్ రాకుండా చూసుకోవాలి. చూసారా ఫ్రంట్ వచ్చి ఇలా ఉంది, టోటల్గా blouse వచ్చి ఇలా ఉందండి. జాయింట్ పడినా కూడా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ప్రిన్స్ కట్ అండి ఇది కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి.
ఫినిషింగ్ కూడా మీకు చూపిస్తాను ఉండండి. చూసారా సైడ్ జాయింట్ వచ్చేసి ఎంత నీట్గా వచ్చిందో. మనకి జాయింట్ పడినా కూడా మన ఫినిషింగ్ అనేది ఎప్పుడూ మిస్ అవ్వకూడదండి. ఇలాగా పర్ఫెక్ట్గా ఏ blouse అయినా కూడా ఇలా సైడ్ జాయింట్ దగ్గర ఇలా వచ్చింది అంటే మనకి ఇంకా మనం స్టిచ్చింగ్ కరెక్ట్గా చేసామని మనకు తెలుస్తుంది. చూసారా ఎంత ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చిందో. అలానే ఫ్రంట్ షేప్ కూడా చాలా నీట్గా వచ్చింది, మీకు చూపిస్తాను. చూసారా ఎంత నీట్గా ఉందో ఫ్రంట్ అనేది. ఇలా ఫినిషింగ్ వచ్చిందంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. వీళ్ళు మన ఓల్డ్ కస్టమరే, ఎప్పుడు ప్రిన్స్ కట్టే కుట్టించుకుంటారు. బ్లౌజ్ లెంత్ అనేది బ్యాక్ పొడవు ఎక్కువండి, అందుకే ఫ్రంట్ అనేది నేను ఇలా షేప్ ఇచ్చాను. దీనివల్ల ఏమవుతుందంటే మనకి మడత పడినట్టు ఉండదండి నడుము దగ్గర, చాలా బాగుంటుంది ఫ్రంట్ అనేది. ఇలా ఫ్రంట్ మనం కింద షేప్ అనేది అలా తీసామంటే చాలా లుక్గా ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇలా నడుము దగ్గర షేప్ ఇచ్చుకోవాలి పొడవు blouse అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.